ఇవాళ ఊరు యువత అంతా కూడా మీకు చెప్పాలనుకుంటున్నా. ముఖ్యంగా మా ఊర్లో మీ అందరు తెలిసిన విషయమే మా బతికేందో. గాలికట్టయ్య ఇంతకుముందు చెప్పినట్టుగా ఒక చాకు పట్టుకొని తిరిగేటోడు అట మన మా నాన్న. అంటే మంచి మంచి దొంగనే మా ఆయన, మంచోడు, చాలా గొప్ప గొప్పోడు.
ఓ మంచోడే,
రాబిన్ రాబిన్ హుడ్ స్టైల్ అని అంటమాట ఆయనది.
రాబిన్ హుడ్ మంచోడే,
అయితే మేమంతా ఈ పెన్ను పెట్టుకున్నాం, నా కొడుకులు కానీ మేము.
మంచోడే, అది పట్టుకొని తిరిగినా మంచోడే ఆయన.
అయితే ఆ చాకు కంటే ఈ పెన్ను ఎంత పవర్ఫుల్లో మీకు అందరు తెలుసు. ఇప్పుడు మీరు అందరు వచ్చిన వాళ్ళందరికీ తెలిసి ఆ బాబాసాహెబ్ అంబేద్కర్ చూపుడు వీళ్ళు అక్కడ కనపడుతుంది కదా, ఆ విగ్రహాన్ని తొంభై ఐదులో పెట్టడం జరిగింది. ఆయన స్ఫూర్తితో ఇవాళ ఆయన చదువుకున్న విశ్వవిద్యాలయం పోయి అది లండన్ స్కూల్ ఆఫ్ ఎకనామిక్స్ కావచ్చు, కొలంబియాలో కావచ్చు, చదువు చెప్పొచ్చిన ఘనత ఈ మామూలు Gali Vinod Kumar దక్కింది, దేశపాదం దక్కింది అనే విషయం చెప్తాను. తర్వాత నా కొడుకు దక్కింది, మళ్ళీ గ్రూప్ వన్ ఆఫీస్ కింద సెలెక్ట్ అయ్యి ఇవాళ ఆ ఘనత, రెండవ ఘనత మామూలులో రాహుల్కు దక్కింది. అంటే ఈ పెన్ అనేది ఎంత విలువైందంటే ఇది మొత్తం లక్షల కోట్ల మందిని కదిలించగలిగే పవర్ ఇందులో ఉంటుంది. బాబాసాహెబ్ అంబేద్కర్ చదువు, బాబాసాహెబ్ అంబేద్కర్ చదువుకోకపోతే, ఆయన ఇట్లనే చిన్న చిన్న పనులు చేస్తే, ఆయన రాడ్ ఫిట్టింగ్ పని లేదంటే ఇంకా నా ఫ్రెండ్స్ చాలా మంది చిన్న చిన్న పనులు చేసుకుంటూ ఉన్నారు ఇక్కడ, వాళ్ళంతా చిన్న పనులు చేస్తున్నారు, నేను వాళ్ళని అది చేయట్లేదు. కానీ బాబాసాహెబ్ అంబేద్కర్ కూడా చిన్న పని చేసుకుంటూనే ఉంటే, నా రాహుల్ కూడా ఓన్లీ రాడ్ బెండింగ్ ఇంకేదో ఒక పని చేసుకుంటూనే ఉంటే ఇంత గౌరవం దక్కేదా ఇవాళ? దయచేసి ఒకసారి మీ కుటుంబాలంతా ఆలోచించండి. మీ పిల్లల్ని, మా అవ్వ ఇక్కడ ఉన్నది, మా అవ్వ రూపాయి పాలు కూలి చేసి చేసిన చరిత్ర ఉంది మా అవ్వ. ఇక్కడ పది రూపాయల కూలి వరకు మా అవ్వ ఇక్కడ కూలి చేసింది. ఇక్కడ మా అవ్వ అంత కూలి, ఒక్క పది రూపాయల కూలి, రూపాయి పాల కూలి చేసి కూడా మా అవ్వ ఎప్పుడు కూడా నా కొడుకులు చదువుకోవాలి, నా పిల్లలు చదువుకోవాలని చెప్పేసి అన్నది. ఇవాళ నేను ఈ స్థాయికి చేరడానికి ప్రధాన కారణం మా అవ్వ ఇవాళ మమ్మల్ని బడికి పంపించడమే. ఆమె చర్చికి పోవడం వల్లనే ఆమె చర్చికి పోవడం వల్లనే ఇవాళ క్రమశిక్షణ అనేది మా అందరికి అబ్బింది, లేకపోతే అబ్బేది కాదు. చాలా వరకు చర్చి కూడా నిర్లక్ష్యం చేయదు దయచేసి. మన దళిత వాడలలో ప్రధానంగా మనల్ని ఇలా క్రమశిక్షణగా మార్చేది చర్చి. తర్వాత మనకి బాబాసాహెబ్ అంబేద్కర్ మన జీవితం. ఇలా నేను ఒకటే మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నామ్మా, మీరు మా అవ్వ కంటే రూపాయి పావులో కూలి చేస్తలేరు, అవునా? మీరు ఇవాళ ఐదు వేలు, రెండు వేలు, ఏడు వేలు ఎంత జీతం చేస్తారు. మీ పిల్లల్ని కూడా చదివించండి. మేము ఇట్లా ఇట్లా సన్మానం చేయాలి, ఇదే ఇదే ఊర్లో ఇదే ఊర్లో మిమ్మల్ని సన్మానం చేయాలి. ఎందుకంటే మా అవ్వను ఇదే ఊర్లో ఎంత తక్కువగా చిన్నగా చూశారో ఇవాళ ఇదే ఊరు మెచ్చుకుంటుంది మా అమ్మను. ఇలా ఎంత గొప్పగా మెచ్చుకుంటుందంటే, మా ఇంట్లో ఒక professor వచ్చాం మొదటి తరం నుండి.
మామూలు professor కాదు, ఒక నూట ఎనభై ఐదు సంవత్సరాల ఉస్మానియా విశ్వవిద్యాలయానికి the youngest డీన్. నా వయసులో వయసులో రెడ్డి, వెలమ, బ్రాహ్మణ ఎవరు డీన్ కాలే, professor, లా professor కాలే. నేను కాగలిగాను, నేను కాగలిగాను because of Ambedkar స్ఫూర్తి. ఈ అంబేద్కర్ స్ఫూర్తితోనే ఇవాళ నేను అంటున్నా ఈ సందర్భంగా, మళ్ళీ నేను లా మినిస్టర్ అయి మీ ఈ ఊర్లో ఇదే ఇక్కడే సన్మానం చేయించుకుంటా, ఈ దేశానికి న్యాయశాఖ మంత్రి అయి. ఇది ఉట్టిగా చెప్పట్లే నేను, ఉట్టిగా చెప్పట్లే నేను. లా professor కావడానికి కూడా ఇక్కడే సన్మానం చేశారు. ఇదే కుమారన్న వీళ్ళంతా కూడా, ఇదే కుమారన్న, ఇదే బుచ్చన్న, ఇదే నా పెళ్లి చేశారు ఇక్కడనే. ఇక్కడే చెప్పాను, ఇదే స్టేజ్ దగ్గర చెప్పాను నేను అప్పుడు కూడా, నేను లా professor professor అవుతా అని చెప్పేసి. వీళ్ళ కళ్ళ ముంగటే వచ్చి ఇక్కడే సన్మానం చేసుకున్నా. నా కొడుకు కూడా ఇక్కడే సన్మానం చేసుకున్నాడు. మళ్ళీ ఇదే స్టేజ్ దగ్గర నేను ఈ దేశానికి న్యాయశాఖ మంత్రిని ఇక్కడే సన్మానం చేసుకుంటా, నా ఊర్లో నా ప్రజల కోసం, నా ఊర్లో నా ప్రజల స్ఫూర్తి కోసం అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. నేను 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 ఉట్టి ఆశమై చెప్పట్లేదు, ఎందుకంటే అంత కష్టపడి ఇవాళ నా కొడుకు నాలుగేళ్ళు ఇలా పోయి గ్రూప్ వన్ కోచింగ్ సెంటర్లో డాడీ ఇట్లా ఉంది బేటా నువ్వు పో అంటే ఇమీడియట్గా పోయి నాలుగేళ్ళు కష్టపడ్డాడు. ఏ ఒక్క రోజు కూడా ఏ ఒక్క రోజు కూడా బాధపడలే. అంటే ఇంటర్నల్గా బాధపడచ్చు, కానీ ఎంత కష్టపడ్డాడంటే వాడికే తెలవాలి ఇక వాడి కష్టం అనేది. అంత కష్టపడి ఇలా నాలుగు ఉద్యోగాలు సాధించి, ఇలా ఒక్క ఉద్యోగం సాధించడం గొప్ప అంటే నాలుగు ఉద్యోగాలు సాధించాడు. ఎంత గొప్ప అంటే నాలుగు ఉద్యోగాలు సాధించి గ్రూప్ వన్ ఆఫీసర్ అంటే ఈ కలెక్టర్ కావడం అంత కష్టం కాదా? కష్టమా అవుతాడా కాదా? మీ అందరి సమక్షంలో నేనైతే నమ్ముతున్నా, మా క మా కొడుకు మళ్ళీ కలెక్టర్ అయ్యి ఇక్కడే సన్మానం చేసుకుంటాడు ఇదే ఊర్లో. నాకు ఆ నమ్మకం ఉంది. కాబట్టి ఇవాళ మనం కష్టపడితే చదువుకుంటే పేదరికం అడ్డు కాదమ్మా. మీరు దయచేసి మీరు చిన్న పని చేస్తున్నారు కావచ్చు, ఇవాళ మీరు చిన్న పనులు చేస్తారు, కానీ రేపు నీ పిల్లలు చాలా పెద్ద పెద్ద నౌకర్లు అయ్యి గొప్ప గొప్ప పనులు అయిపోయి ఇట్లా సన్మానం పొందుతారు. కాబట్టి మీరు కూడా ఎక్కడ కూడా మీరు బాధపడకండి, మేము కొన్ని చిన్న పని చేస్తున్నాం కదా, ఈ ఈ పని చేస్తున్నా అంటే అంతకంటే చిన్న పని చేసింది మా అవ్వ. వాళ్ళ ఇవాళ మా అవ్వకు ఎంత తృప్తి ఇవాళ. కాబట్టి మీకు కూడా మీ పిల్లలు ఇవాళ మన పిల్లలందరికీ అదే దళిత పిల్లలకు చెప్తున్నా నేను, మనకు వేరే ఆస్తులు లేవు, మన భూములు లేవు, మనకు రెడ్లలాగానో ఇంకోలాగానో ఇంకా మిగతా వాళ్ళ భూస్వాములాగానో మన దగ్గర భూస్వాములు లేవు, భూములు లేవు, వందల వందల ఎకరాలు లేవు. మనకున్న ఒకే ఆయుధం ఏంటిది? చదువు. ఈ చదువు, ఈ పెన్నును పట్టండి, ఇది గన్ను కంటే వంద రెట్ల గొప్పది, వంద రెట్లు ఒక గన్ను కంటే గొప్పది. ఇవాళ ఏకే ఫార్టీ సెవెన్ కంటే గొప్పది ఈ పెన్ను. సో కాబట్టి ఈ పెన్నును విడవద్దు, ఈ చదువును మానద్దు. మన పిల్లల్ని ఇవాళ నా బిడ్డలు ఇద్దరు కూడా ఫారెన్లో చదివారు. ఏం మామూలు మామూలు ఎవరైనా అనుకున్నారా పిల్లల్ని ఫారెన్లో చదువుతానని? అనుకున్నామా చిన్నప్పుడు? మేము అనుకోలే. ఇవాళ నా నా బిడ్డ కూడా, నా బిడ్డ బిడ్డ కూడా నాలాగనే టీచర్, రీసెర్చ్ ఫ్యాకల్టీ ఇవాళ గవర్నమెంట్ జాబ్ చేస్తుంది. అంటే చూడండి, ఇవాళ మా కుటుంబంలో నా కొడుకు గ్రూప్ వన్ ఆఫీసరు, నా బిడ్డ professor, నేను professor, ఇంకా నా కొడుకు సాఫ్ట్వేర్ ఇంజనీరు, పెద్ద కొడుకు రాబిన్, వాళ్ళ భార్య అమ్మ నర్సింగ్ ఆఫీసర్.
ఏం పేరు నాన్న నీ పేరు? నీత, నీత నర్సింగ్ ఆఫీసర్. అంటే మా ఒక్క కుటుంబంలోనే ఇంత పెద్ద గొప్ప గొప్ప ఉద్యోగాలు వచ్చినాయంటే ఇంకా మిగతా కుటుంబాల సంగతి చెప్పండి. ఇంత పేద కుటుంబం మా ఊర్లో, మా అంత పేద కుటుంబం మా ఊర్లో ఎవరిది లేదు. ఒకప్పుడు అమ్మ మీరు దయచేసి వినాలి, మీకోసం చెప్తున్నాను నేను నా ప్రసంగం. మా అంత పేద కుటుంబం ఎవరు లేదు, మీ అందరికీ మా బతుకులేదు. కానీ ఇవాళ సగర్వంగా చెప్తున్నాను, మేము ఎంత కోటీశ్వర్ల కంటే గొప్పలు, ఎంత పెద్ద మన ఊర్లో కోటీశ్వర్ల కంటే గొప్పలం. ఈ గొప్ప చదువు కేవలం చదువు వల్లనే వచ్చింది. ఈ చదువు మమ్మల్ని గొప్ప స్థాయిలో నిలబెట్టింది, మిమ్మల్ని నిలబెడుతుంది, మీ కుటుంబాలను నిలబెడుతుంది. దయచేసి ఎవరు నిరాశపడకండి. ఏదో ఒకటి సాధిస్తారు మీరు, మీ జీవితంలో ఏదో ఒకటి సాధిస్తారు. ఎవరైనా సరే ఏదో ఒకటి సాధిస్తారు మీరు అనుకోండి, ఖచ్చితంగా ఏదో ఒకటి సాధిస్తారు. ఈ మామ్నూరు ఊర్లో ఇవాళ ప్రపంచంలో ఎక్కడ పోయినా నేను ఏ ఊరని రాసుకుంటా చెట్టు కింద, పుట్టిన ఊరంటే ఏ ఊరని రాస్తా నేను. ప్రపంచంలో ఒక ఇరవై దేశాలలో నేను లెక్చర్స్ ఇచ్చి వచ్చిన కావచ్చు. ఒక పెద్ద పెద్ద విశ్వవిద్యాలయాలు, London School of Economics, Oxford, Harvard, ఎక్కడ పోయినా మామ్నూరు అని చెప్పుకుంటా నేను. మామ్నూరు అని చెప్పుకుంటే గర్వకారణం నాకు. నేను పుట్టిన ఊరు చెప్పుకోవడానికి గర్వకారణం ఎక్కడ పోయినా కూడా. కాబట్టి మన ఊర్ను పేరు తెద్దాము మన చదువుల ద్వారా, విద్య ద్వారా. ఈ ఈ రకంగా మా నా కొడుకు సన్మాన కార్యక్రమానికి వచ్చిన మీ అందరికీ, మామూలులో ఉన్న ప్రతి ఒక్క యువతకు, మిగతా వాళ్ళందరికీ, పెద్దలకు, కార్పొరేటర్లకు, మా aunty corporator forty three division and forty four division కార్పొరేటర్లు ఇద్దరు వచ్చి కూడా నా కొడుకును సన్మానం చేసి ఇలా అభినందించారంటే ఇలా మొత్తం ఊరు ఊరంతా సన్మానం. ఇలా ఒక రాహుల్ సన్మానం కాదు, ఇది మామ్నూరు సన్మానము. మామ్నూరులో కష్టపడితే రాహుల్ లాగా మీరు కూడా సన్మానం పొందుతారు. ఆ స్ఫూర్తి తీసుకోవాలని మీకు పేరు పైన దాన్ని జై భీమ్ తెలియజేస్తున్నాను. జై భీమ్, జై భీమ్, జై భీమ్.
వానలో కూడా మీరందరూ నా కోసం నిలబడి ఆ, మీ ప్రేమను నాకు చూపించారు. ఆ, దానికి మీ అందరికీ నా శిరస్సు నమస్కరిస్తున్నాను. గౌరవ నలభై రెండవ డివిజన్ కార్పొరేటర్ గారికి, నలభై నాలుగవ డివిజన్ కార్పొరేటర్ గారికి, ఆ, వేదికల పెద్దలకి, అవసరం ఉన్న ఆ, ఇక్కడికి కూడి వచ్చిన మీ అందరికీ ఆ, నా హృదయపూర్వక ఆ, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఆ, ఈ సన్మాన కార్యక్రమం ముఖ్య ఉద్దేశం నేనేదో ఘనత సాధించానని కాదు. నా ర్యాంక్ ట్రిపుల్ ఫైవ్, నాకన్నా ఐదు వందల యాభై నాలుగు మంది బెటర్ ర్యాంకర్స్ నా ముందున్నారు. వాళ్ళతో కంపేర్ చేస్తే సాధించలేదు. కానీ ఆ, ఈ కార్యక్రమం ఆ, చేయడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, తెలంగాణ వచ్చిన మొట్టమొదటిసారి, తెలంగాణ వచ్చిన తర్వాత మొట్టమొదటిసారి ఆ, మన గ్రూప్ వన్ ఎగ్జామ్ నిర్వహించడము, దాంట్లో సెలెక్ట్ కావడానికి ఐదు వందల అరవై మూడు మంది సెలెక్ట్ అయితే దాంట్లో మామ్నూరు గ్రామ వాసి, ఆ, చి- చిన్న పల్లెటూరులో, ఒక చిన్న జిల్లా నుంచి, చిన్న పల్లెటూరు నుంచి ఒక మామ్నూరు వాసి సెలెక్ట్ అవ్వడము, ఆ, ప్రతిసారి వార్తాపత్రికల్లో మామ్నూరు అనే పేరు చూసినప్పుడు నాకు చాలా సంతృప్తినిచ్చింది. ఆ, దానికి మూల ఎగ్జామ్ క్లియర్ చేసి అనే పదాన్ని వార్తిక ప- పత్రికల్లో చూడడం నాకు చాలా ఆనందంగా అనిపించింది. ఆ, ఇక్కడికి వచ్చేసిన మా గురువులు అహ్మద్ సార్ కానీ, వెంకటేశ్వర్ సార్ కానీ, director Venkateswarlu sir, maths sir, P T sir, Renuka madam, ఆ, వాళ్ళందరికీ నా శిరస్సు వంచి నమక నమస్కరిస్తున్నాను. వాళ్ళ చెప్పిన ఆ, ఆ, విద్య ఈరోజు నన్ను ఇక్కడ ని- నిలవ నిలబడేలా చేశాయి. సో ఒక ఒక సంవత్సరం కింద ఆ, ఆ, ఒక ఒకతను మాట్లాడుతూ, ఒక అంకుల్ ఆటో డ్రైవర్ తను తను మాట్లాడుతూ ఆ, ఒక మాట అన్నాడు. మామూలులో చాలామంది ఆటో డ్రైవర్లుగా ఆ, సలక్ పనికి వెళ్తూ, ఆ, కూలీ పనికి వెళ్తూ వాళ్ళ పిల్లల్ని చదివిస్తున్నారు. ఆ, వచ్చే తరం మాత్రం అందరూ గెస్టెడ్ ఆఫీసర్లుగా గ్రీన్ పెన్ పట్టుకొని ఉండాలి. ఆ, చిన్న ఉద్యోగాలు, చిరు వ్యాపారాలు చేసుకున్న మనము కూడా ఉన్నత విద్య సాధించగలగాలి అని చెప్పాడు. సో ఆ, మనమందరము ఆ, మన మామ్నూర్ అంటే ఆ, ఒక చిన్న ఉద్యోగాలు, చిరు వ్యాపారాలే కాదు. మామ్నూర్ అంటే అక్కడంతా గెస్టెడ్ ఆఫీసర్లు ఉంటారు, group one officer, group two, group three, మంచి మంచి బిజినెస్ ఎంటర్ప్రీనియర్స్ ఉంటారు, స్పోర్ట్స్ పర్సన్స్ ఉంటారు అని మనం నిరూపించుకొని మన మామ్నూరు గ్రామం పేరు మారుమోగేలాగా తెలంగాణ జి- ఆ, రాష్ట్రంలో వరంగల్ జిల్లాలో మామ్నూరు అంటే అది ఆఫీసర్ల ఊరు, మామునూరు ఆఫీసర్ల ఊరు అని ఆ, గర్వంగా చెప్పుకునే స్థాయికి మన ఊరిని మనం తీసుకొని వెళ్ళాలి. ఆ, అదేవిధంగా సక్సెస్ అనగా అని ఉన్నత స్థాయి అనేది కేవలం ధనికులకు, ఆ, ఉన్నత వర్గాలకే కాదు, పేద మధ్యతరగతి కుటుంబాలకి కూడా ఆ, మనము ఉన్నత స్థానాలు సాధించి చూపించగలము అని ఆ, మనం నిరూపించాలి. ఇంగ్లీష్లో ఒక సేయింగ్ ఉంటుంది, "Until lions have their own historians, the history of hunt will always praise the hunter" అని. సో అంటే సింహాలకు కూడా వాటి చరిత్రకారులు ఏర్పడే వరకు వేట కథ ఎప్పుడు వేటగాన్నే కనపరుస్తూ ఉంటుంది. ఆ చరిత్ర తిరగరాయాల్సిన సమయం వచ్చింది మన మామూలు గ్రామానికి. సింహాల్లాగా గర్జించాలి ప్రతి ఒక్కరూ. ఆ, స్వామి వివేకానంద ఓ గొప్ప మా- మాట చెప్పారు. ఆ, శ్రమని శ్రమని ఆధారం చేసుకుంటే ఆ, విజయం బానిసై నీ వెంటే వస్తుంది అని. సో మనమందరము ఆ, శ్రమపడి మనం కార్చే ప్రతి చెమట చుక్కకు మనం బతుకు చూస్తాము. దానికి నిలువెత్తు నిదర్శనము నేనే. ఎందుకంటే గత నాలుగు సంవత్సరాలుగా నేను ప్రిపరేషన్లో ఉన్నాను. నేను రాయని ఎగ్జామ్ లేదు. యూపీఎస్సీ రాశాను, ఈపీఎఫ్ఓ రాశాను, కానిస్టేబుల్ ఎగ్జామ్ కూడా రాశాను, విఆర్ఏ ఎగ్జామ్ రాశాను. నాకు నాలుగు సంవత్సరాలు కంటిన్యూస్గా ఫెయిల్యూర్ అవుతూనే ఉన్నాను. కానీ ఒకేసారి నాలుగు సంవత్సరాల్లో రాలేని జాబులో నాలుగు జాబులు ఒకేసారి వచ్చాయి నాకు. గ్రూప్ వన్ లెవెల్లో అసిస్టెంట్ ట్రెజరీ ఆఫీసర్గా, గ్రూప్ టూ లెవెల్లో assistant section officer in legislative సెక్రటేరియట్గా, అలాగే జూనియర్ అకౌంట్స్ ఆఫీసర్గా కొత్తగూడెం మున్సిపల్ కార్పొరేషన్లో గత సంవత్సరం నుండి నేను పనిచేస్తున్నాను. అలాగే గ్రూప్ త్రీ డాక్యుమెంట్ వెరిఫికేషన్ కూడా నేను సెలెక్ట్ అయ్యాను. సో నాలుగు సంవత్సరాల కష్టానికి ఒకేసారి నాలుగు ఉద్యోగ ప్రభుత్వ ఉద్యోగాలతో ఆ, ఫలితాలు సాధించగలిగాను.
నేను యాక్చువల్గా చిన్నప్పుడు ఫిఫ్త్ క్లాస్లో హాస్టల్లో వేస్తే పారిపోయి వచ్చాను నేను హాస్టల్ నుండి. అప్పుడు అన్నారు చాలామంది, ఇంకా వీడికి చదువు అవ్వదు, వీడు కూడా వీళ్ళ డాడీ లాగానే పెట్రోల్ పంప్లో పని చేసుకోవాల్సిందే, ఇక వీడికి ఇది అవ్వదు అని చెప్పేశారు చాలామంది. ఇబ్బందులు, ఇక్కట్లు, అవమానాలు ఇవన్నీ నీ పాలిట తోడెళ్ళైతే తిరగబడే నీ తెగంపే దానికి ముగింపు అవుతుంది. మనమంతా తిరగబడాలి, మన పేదరికంపై తిరగబడాలి, మన అణగారిన వర్గాలకి జరిగే అన్యాయంపై తిరగబడాలి. మనం సాధించలేము అని ఏదైతే ఏ నోరైతే ఎత్తిందో, ఏ చేయి అయితే చూపిందో దానిపై తిరగబడాలి, తిరగబడి సాధించి చూపించాలి. అంబేద్కర్ విగ్రహం ముందు, మా పెద్దనాన్న స్థాపించిన అంబేద్కర్ స్టాచ్యూ ముందు professor Gali Vinod Kumar గారి చేతుల మీదుగా ఇక్కడ నేను నిలబడి, ఎక్కడైతే ఆయన పెళ్లి చేసుకున్నాడో అదే అంబేద్కర్ స్టాచ్యూ దగ్గర నేను ఇంత ఇంత గొప్ప సత్కారం నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. చాలా చిన్నగా నేను మా ఫ్యామిలీ మెంబర్స్ వస్తామనుకున్నాం, కానీ మీరంతా వచ్చి మీ ప్రేమ చూపించినందుకు మీ అందరికీ నా శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. అంబేద్కర్ గారు ఒక గొప్ప మాట చెప్పారు, education is the milk of tigress, whoever drinks it will roar like a tiger అన్నాడు. అంటే విద్య అనేది పులికి సత్తువ లాంటిది, దాన్ని స్వీకరించిన ప్రతి ఒక్కడు గర్జిస్తాడు పులిలాగా అని చెప్పాడు. సో ఆ విద్యను మనం స్వీకరించాలి. Life should be great rather than long అని చెప్పాడు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. అంటే జీవితము ఎంత కాలం బతికామన్నది కాదు, కానీ ఎంత గొప్పగా బతికామన్నది మనము బతికి చూపించాలి. అంటే మనము ఒక తత్వవేత్త ఏమంటాడంటే, స్వాతంత్ర సమరయోధుల స్మారకార్థము వాళ్ళు రాతి విగ్రహాలు నిర్మిస్తున్నాము, కానీ వాళ్ళు మనకు మిగిల్చిన ఆశయాలను రాళ్లతో కొట్టి చంపుతున్నాము అంటాడు. ఈరోజు ఎంతమంది అంబేద్కర్ ఆశయాలను నెరవేరుస్తున్నామో ఒకసారి మనల్ని మనం ప్రశ్నించుకోవాలి. మనం అంబేద్కర్ ఆశయాలను నెరవేర్చి ఆయన బాటలో నడిచి ఆయన చెప్పిన నినాదం ఎడ్యుకేట్, అజిటేట్ అండ్ ఆర్గనైజ్, బోధించు, సమీకరించు, పోరాడు అనే నిదాన నినాదాన్ని మనం నిజం చేయాలి. అదేవిధంగా Telangana S C study circle, schedule caste study circle గురించి నేను మాట్లాడాలి. నేను గత మూడు సంవత్సరాలుగా గవర్నమెంట్ ఇన్స్టిట్యూట్ అయిన Telangana S C study circle Banjara Hills road number ఫోర్టీన్లో శిక్షణ పొందాను. మన వాళ్ళందరూ దీని గురించి తెలుసుకోవాలి. Telangana study circle entrance exam ఉంటుంది, every year hundred members intake ఉంటుంది. ఆ ఎగ్జామ్ రాసి అక్కడ నుంచి ఈరోజు ముప్పై ఒకటి మంది సెలెక్ట్ అయ్యాము. మూడు డి డిప్యూటీ కలెక్టర్లు, ఆరు డిఎస్పీలు, నాలుగు ఎంపీడీఓలు, మూడు ట్రెజరీ ఆఫీసర్లు, మూడు అకౌంట్స్ ఆఫీసర్లు, labour commissioner, excise S P, C T O, ప్రతి జాబ్ ఏ మీరు ఏ జాబ్ అయినా చెప్పండి, అలా ఉన్న ప్రతి జాబ్ మన మన బిడ్డలు సాధించారు. సాధించి గవర్నమెంట్ సంస్థలంటే చిన్న చూపున్న వారందరికీ ఒక మంచి ఒక వే చూపించారు. గవర్నమెంట్ is అంటే అదొకటి మీరు అనుకున్నట్టే కాదు, దాంట్లో రిజల్ట్స్ కూడా వస్తాయని చెప్పి ఒక మంచి వే చూపించారు. నేను తెలంగాణ స్టడీ సర్కిల్ నా సెకండ్ హోమ్ అంటాను, నేను ఎంతో వారంటే అందరికీ తెలుసు. దాని తర్వాత ఉస్మానియా యూనివర్సిటీలో వాచ్మెన్గా చేశారు. అదే ఉస్మానియా యూనివర్సిటీలో నేను ఎల్ఎల్బి చదువుకొని ఈరోజు గ్రూప్ వన్ ఆఫీసర్గా నిలబడ్డాను. ఏ ఏ ఏ యూనివర్సిటీలో అయితే మా నాన్న వాచ్మెన్గా గేట్ బయట నిలబడ్డాడు, అదే యూనివర్సిటీలో నేను లా పూర్తి చేసుకున్నాను. ఈరోజు గ్రూప్ వన్ ఆఫీసర్గా మీ అందరిని ముందు నిలబడ్డాను. దాని తర్వాత మా ఫాదర్ నిజాం కాలేజ్లో అటెండర్గా కూడా చేశాడు. ఈ మూడు వృత్తులు మీరు గమనించినట్టు గమనించినట్టయితే ప్రతి వృత్తిలో మా నాన్న నిలబడే ఉండాలి. పెట్రోల్ పంపులో నిలబడే ఉండాలి, వాచ్మెన్గా నిలబడే ఉండాలి, అటెండర్గా నిలబడి ఉండాలి. కానీ నేను పోయిన సంవత్సరం జూనియర్ అకౌంట్స్ ఆఫీసర్గా నేను బాధ్యతలు స్వీకరించినప్పుడు మా అమ్మ, డాడీ, మా ఫ్యామిలీ మొత్తం నేను తీసుకెళ్ళి ఆ జూనియర్ అకౌంట్స్ ఆఫీసర్ పొజిషన్లో మా డాడీని కూర్చోబెట్టాను ఆ చైర్లో. అది నాకు అంటే మాటల్లో వెలకట్టలేనిది. అది ఒక ఇంకా నేను చెప్పలేను, అది మీరు ఎక్స్పీరియన్స్ చేయాల్సిందే. అదేవిధంగా రేపు group one position, gazetted officer పొజిషన్లో కూడా, అసిస్టెంట్ ట్రెజరీ ఆఫీసర్ పొజిషన్లో కూడా మా నాన్నని తీసుకెళ్ళి కూర్చోబెట్టి ఆ ఆనందాన్ని మళ్ళీ నేను అనుభవిస్తాను. అదేవిధంగా మా అమ్మ చిన్నప్పటి నుంచి ఒక మంచి ప్రాపర్ అప్బ్రింగింగ్లో మా అందరినీ పెంచింది. కోడి తన పిల్లలు కోడి పిల్లలు దాచుకున్నట్టు మమ్మల్ని దాచుకొని తన రెక్కలు మాకిచ్చి మమ్మల్ని నింగికి ఎగిరేలాగా చేసి తన నేల మీద నిలబడిపోయి మా ఆనందంలో తన ఆనందాన్ని వెతుక్కుంటూ ఎప్పుడు ఒక పక్కే ఉంటుంది, ఎప్పుడు ఎవరితో మాట్లాడు మాట్లాడుతుంది, కానీ చాలా గర్వంగా ఫీల్ అవుతుంది ఈరోజు మా అమ్మ. అలాగే మా అన్నయ్య గాలి ఉదయ్ కిరణ్, నేను ఫోర్ ఇయర్స్గా ఏ ఎగ్జామ్లో ప్రిపేర్ అవ్వలేకపోయినా కానీ, అంటే చాలామంది నువ్వు కూడా జాబ్ చేయాలి, ఏదో జాబ్ చేసి నీకు ఎంత టైం ఇవ్వాలి, నాలుగు సంవత్సరాలు చాలా ఎక్కువ, ఇప్పటికే నువ్వు ఏ జాబ్ చేయలేవు అని అంటారు. కానీ మా అన్నయ్య ఎప్పుడు నన్ను ఒక మాట లేదు. కుటుంబ బరువు బాధ్యతలు తన భుజాలపైన వేసుకొని ఎప్పుడు నాకు డబ్బులు కావాలన్నా నన్ను ఫైనాన్షియల్గా నన్ను ఆదుకొని నా చదువులో తోడై ఉండి, నా బుక్స్ ప్రతి దాంట్లో తోడై ఉండి ఈరోజు నేను ఇక్కడికి ఉండడానికి చాలా పెద్ద రోల్ మా అన్నయ్య ప్లే చేశాడని చెప్పుకుంటాను.
అదేవిధంగా మా పెద్దనాన్న professor Gali Vinod Kumar నాకు స్టడీ సర్కిల్ గురించి చెప్పిందే ఆయన. సో ఆయన చెప్పకపోయి ఉంటే ఈరోజు నేను ఇక్కడ ఉండేవాడిని కాదు. స్టడీ సర్కిల్ అనే ఒకటి ఎగ్జామ్ ఉంది, దాన్ని నువ్వు రాయాలి, రాసి నువ్వు దాంట్లోకి వెళ్తే ఖచ్చితంగా విజయ కేతనంతో ముందుకు వస్తావని చెప్పాడు. ఆయన చెప్పినట్టే నాలుగు ప్రభుత్వ ఉద్యోగాలతో నేను ఈరోజు ఊర్లో అడుగుపెట్టాను. అదేవిధంగా మా నానమ్మ గాలి అక్కమ్మే మీ అందరికీ సుపరిచితమే. మా తాత గాలి కట్టయ్య మీ అందరికీ సుపరిచితమే. గాలి కట్టయ్య అంటే రౌడీ అన్న పేరు పోయింది ఊర్లో, కానీ ఆ రౌడీ మనవడి ఈ రోజు పెద్ద ఆఫీసర్ అయ్యాడు. రేపు పోలీస్ కూడా అవ్వాల్సింది.
ఎవరు చూడలేడా? చాలా మంది చూడలే, చాలా మంది చూడలే, నేను చూసిన.
ఇంకా
మంచోడు.
ఇక్కడికి ఇక్కడికి మీరంతా తరలి వచ్చారు. మీ అందరికీ నా పాదాభివందనాలు. మా ఫ్రెండ్స్, నా స్కూల్ ఫ్రెండ్స్ చాలా కష్టపడి ఇంత వర్షంలో కూడా ఎంతో దూరం నుండి వచ్చి వాళ్ళంతా నిలబడి నా కోసం నిలబడి ఫ్రెండ్షిప్ అంటే ఏంటో వాళ్ళ వాల్యూ చూపించారు. నేను గత నాలుగు సంవత్సరాలుగా వాళ్ళకు టచ్లో లేకపోయినా కానీ నన్ను గుర్తుపెట్టుకొని ఇంత ఘనమైన ఒక ఫెలిసిటేషన్ చేసినందుకు మీ అందరికీ ధన్యవాదాలు. చివరిగా నేను ఒకటే మాట చెప్తాను. ఏ రోజైతే మనం అంబేద్కర్ ఆశయాలను నెరవేర్చి మనలో ఉన్న ప్రతి మామునూరులో ఉన్న ప్రతి ఇంటి నుంచి ఒక ఒక బిడ్డ ఇక్కడ సన్మానం పొందాలి, మిమ్మల్ని సన్మానించే అవకాశం నాకు రావాలి, అదే మీరు నాకు చేసే నిజమైన ఫెలిసిటేషన్.
ఎంత చదవాలనుకుంటే అంత చదివించండి. మీ ఇల్లు వాకిళ్ళు అమ్మి అమ్మినా సరే చదివించండి. ఆకలేస్తే అక్షరాలను అన్నంగా మార్చుకొని మీ చెమట ప్రతి చెమట చుక్కకు బదులు చూసే రోజు వస్తుంది. సో మీ పిల్లల్ని ఎంకరేజ్ చేయండి. వాళ్ళు ఓన్లీ ఎడ్యుకేషనే కాదు, స్పోర్ట్స్ అయినా, పాలిటిక్స్ అయినా, ఎనీథింగ్, వాళ్ళ బిజినెస్ అయినా దేంట్లో ఉన్నా వాళ్ళని ఎంకరేజ్ చేసి వాళ్ళని అందరినీ ఆ వేదికకి ఇటువైపుగా నిలబెట్టే బాధ్యత మీ చేతిలో ఉంది. సో అదొకసారి నేను గుర్తు చేస్తూ నా మాటలు ముగిస్తున్నాను.